Hi friends, welcome back to Ramjyothi Vlogs. ఇది మండే రోజు లాగండి. ఇంకా మండే రోజు ఉదయాన్నే వాకిలి శుభ్రం చేసి గుమ్మంలో ముగ్గు వేశాను. ఈ మెలికల ముగ్గులంటే నాకు చాలా ఇష్టం. ఇది మా పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మమ్మ నానమ్మలు ఇలాంటి ముగ్గులు వేసేవాళ్ళండి. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు చుట్టూరు బార్డర్లు కూడా వేసేవాళ్ళు. అప్పుడు ఆ టైంలో నాకు వచ్చేవి కాదు. కానీ నేను క్రమేణా ఈ ముగ్గులు నేర్చుకున్నాను. ఈ ముగ్గులు నేను ఒక్క శుక్రవారం తప్ప మిగతా అన్ని వార రోజులలో ఈ ముగ్గులనే వేసుకుంటాను. ఇంకా ఆరు బయట వినాయక స్వామిని అక్కడ వీధిపోటు ఉంటుందని వినాయక స్వామిని పెట్టుకున్నాను. అక్కడ కూడా శుభ్రం చేసి ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఇంటి పనులన్నీ ముగించుకొని స్నానం ఆచరించి ఇంకా పూలు దేవుడి పూజ కోసం పూలన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ మందార పూలంటే శివుడికి చాలా ప్రీతికరమైనవండి. ఈ ఈ మొక్కలు నేను జాగ్రత్తగా వీధి వైపున పెంచుకున్నాను. ఒక ఆవిడ అనింది, ఈ మొక్కలు ఎక్కడా పెరగవమ్మా, అని అదృష్టము, చాలా బాగా పెరిగాయి అని అన్నారు. ఇదంతా ఆ దేవుడి దయ. ఇవి ఇప్పుడిప్పుడే పూస్తున్నాయండి. ఒక పది పదిహేనేమో పూసాయి. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి శివుడికి ఇష్టమైన మారేడు దళాలు కూడా కోసుకున్నాను. ఇంకా మా గార్డెన్లో ఈ పూజించే తులసమ్మ కాకుండా డైలీ పూజ కోసం తులసమ్మని కుండీలో పెంచుకున్నాను. ఇంకా నారాయణ మంత్రం జపిస్తూ తులసి దళాలు కూడా కోసుకున్నాను. ఇంకా పూలన్నీ దేవుడి పూజకు రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంకా ప్రతిరోజు నేను దేవుడి పాటలు పెట్టుకుంటానండి. ఆ దేవుడి పాటలు వింటూ లలిత సహస్రనామం, ఆదిత్య హృదయం, విష్ణు సహస్రనామం, రుద్రం చమకం ఇవన్నీ పెట్టుకుంటూ దేవుడి పూజ చేసుకుంటాను. ఈ ఈ పాటలు వింటూనే ఇంటి పనులన్నీ ముగించుకుంటాను. నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు ఏ వారం సోమవారం ఆ పరమేశ్వరుని పాటలు, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆంజనేయ స్వామి పాటలు, బుధవారం వినాయక స్వామి పాటలు, గురువారం సాయిబాబా పాటలు, శుక్రవారం లక్ష్మీదేవి పాటలు, శనివారం వెంకటేశ్వర స్వామి పాటలు, ఆదివారం ఆ నాగేంద్ర స్వామి పాటలు. ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటలు పెట్టుకుంటూ వింటూ ఉదయాన్నే నేను పనులు చేసుకుంటాను. ఇంకా ఆ దేవుడి పూజలు కూడా భక్తి శ్రద్ధతో ఉదయాన్నే చేసుకుంటానండి. ఇంకా దే అన్ని రూములలో చీపురు పెట్టి చిమ్ముకుంటాను. కానీ ఒక దేవుడి రూములో మాత్రమే గుడ్డతో తుడుచుకుంటాను. గుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఇంకా ఆ దేవుడికి నామాలు చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ఈ పూజ చేసుకుంటాం అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఆ రోజంతా చాలా భక్తి శ్రద్ధలతో నేను పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా ఆరు బయట కూడా ఈ విఘ్నేశ్వరుని కూడా పూజించుకొని పూజ చేసుకుంటాను. ఆ తర్వాత ఇంటి దగ్గరకు కూరగాయలు అమ్మే వాళ్ళు వచ్చారు. వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలు, పాలకూరలు, ఇంకా బీరకాయలు అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీలైతే కొన్ని మాత్రమే తెస్తారు. ఇంకా నేను సోమవారానికి ఇంకా ఆకుకూర పుల్లకూర చేద్దామని ఆకుకూర తీసుకున్నాను. ఇంకా బీరకాయ తీసుకున్నాను. ఇంకా మళ్ళీ బీరకాయ పప్పు ఆకుకూర తాలింపు చేస్తే బాగుంటుందని డిసైడ్ అయ్యాను. ఇంకా ఆ తర్వాత ఇంటిల్లిపాది జావ తాగుతాము. జావ నేను జావ పిండి టూ మంత్స్కి సరిపడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఇంటి అందరము జావ అనేది ఒక గ్లాస్ తాగుతాము. ఆ తర్వాత నేను ఇంకా టిఫిన్కి ఊతప్పానికి రెడీ చేసుకున్నాను. ఈ ఊతప్పానికి ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు వేసి ఊతప్పం రెడీ చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చాయండి. ఇంకా నేను దోశ పిండి రెడీ చేసుకున్న తర్వాత ఒక ఒక రెండు రోజులు దోశలు వేస్తాను, ఒక రెండు రోజులు పొంగనాలు, తర్వాత ఊతప్పం, ఈ విధంగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ వాడతాను. నెక్స్ట్ మామూలుగా ఇంకా అదర్ టిఫిన్స్ అనేవి చేస్తాను. ఊతప్పం అనేది చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా కొంచెం అవుట్ సైడ్ వర్క్ ఉంటే, బయట వర్క్ ఉంటే బయటకు వెళ్ళాను. ఇంకా అక్కడ కూరగాయలు తీసుకున్నాను. అబ్బా, కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయండి. అసలు కొనలేకపోతున్నాము. అప్పటి రోజుల్లో అయితే వంద రూపాయలకి సంచి నిండా కూరగాయలు వచ్చేది. ఇప్పుడు రెండు వందలైనా సగం సంచి కూడా నిండడం లేదు. అంత ధరలు ఎక్కువగా ఉన్నాయి. పండ్లు కానీ కూరగాయలు కానీ చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత ఆకుకూర తాలింపు వేశాను. ఇంకా బీరకాయ పప్పు చేశాను. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీకు ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. కమలా పండ్లు తీసుకున్నానండి. ఆ కమలా పండ్లు అన్నీ చెడిపోయాయండి. మనం పండ్లు కూరగాయలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలనిపించింది. అవి చూడడానికేమో చాలా బాగున్నాయి, కానీ తినేటప్పుడు కుళ్ళు వాసన వచ్చాయి. వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. అయ్యో వృధాగా దండగైపోయింది అనిపించింది. నాకు చాలా గుణపాఠమైంది. ఈసారి ఈ పండ్లు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలనిపించింది. ఇంకా ఇంటి దగ్గర ఆటో అతను వచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా, రేట్ ఎక్కువైనా కానీ చాలా ఫ్రెష్గా చాలా బాగుండేది. కానీ ఈ బయట కొనుక్కొచ్చాను కమలాలు, నైంటీ పర్సెంట్ కుళ్ళిపోయినవే ఉన్నాయండి. చూడ్డానికేమో పైన బాగున్నాయి, లోపల అంత కుళ్ళు వాసన వచ్చింది. ఇంకా తినలేక పడేసాము. అదే అనుకున్నాను వేస్ట్ ఆఫ్ మనీ అయిందని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్లోకి ఇంకా రైసు, గోంగూర పచ్చడి, ఆకుకూర తాలింపు, ఇంకా బీరకాయ పప్పు.